అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ మొగుడు 9వ భాగం. బృంద అభితో నన్ను అలా చూసి రానా కోపంగా ఉన్నాడని అర్థమైంది. కానీ తనని తప్పుగా అర్థం చేసుకుంటాడని అనుకోలేదు. అలా ఏడుస్తూనే ఉంది. రానా అన్న మాటలు తలుచుకొని అలా చాలాసేపు తను ఏడుస్తూనే ఉంది. రానాకి తన కోపం అంతా అణుచుకోవాలనుకున్న తన వల్ల కావడం లేదు. బృందని బెడ్ మీద తన భుజాలు పట్టుకొని పైకి లేపి తన రెండు చేతులు పట్టుకొని ఈ చేతికే కాదు అభి ముద్దు పెట్టింది అని అన్నాడు. బృంద మౌనంగానే ఉంది. రానా కన్నింగ్ స్మైల్ చేస్తూ తన చేతి మీద ముద్దు పెట్టాడు. కానీ నేను ఇప్పుడు అంటూ తనని కింద నుండి పై వరకు చూస్తూ ఎక్కడ పెడతానో అని అన్నాడు రానా. మాటలు బృందకి ఒంట్లో భయాన్ని కలిగిస్తూ ఉంటే తనని తోసి గదిని దాటి బయటికి వెళ్ళాలనుకుంది. కానీ తనకి అంత ధైర్యం లేదు. అలా చేస్తే రానా నా ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడడు అని మనసులోనే అనుకుంటుంది బృంద. రానా అలా మాట్లాడుతూ ఉంటే భయంగా ఉంది. తను నన్ను ఏ ఉద్దేశంతో చూస్తున్నాడు అని అనుకోగానే తన ఒళ్ళంతా చెమటలు పడడం మొదలయ్యాయి. తను ఏం ఆలోచిస్తోంది అని ఊహిస్తున్న రానా ఒక కన్నింగ్ స్మైల్ చేస్తూ తన మొహా పట్టిన చెమటల్ని తన చేత్తోనే తుడుస్తూ తన మొహానికి దగ్గరగా వెళ్ళి అదురుతున్న ఆమె పెదవులు చూస్తూ, ఇప్పుడు నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు, కానీ ఇప్పుడు నాకు ఆ ఉద్దేశం లేదు. కానీ నీకు ఒక అందమైన మర్చిపోలేని బహుమతి ఇవ్వాలని ఉంది స్వీట్ హార్ట్. రానా అలా అంటున్నాడంటే అది చాలా భయంకరమైనదని అయి ఉంటుందని అనిపించింది బృందకు. రానా, కరెక్ట్ స్వీట్ హార్ట్, నువ్వు అనుకుంటున్నదే. నువ్వు ఇంకా ఎప్పుడూ అభి గురించి ఆలోచించవు. ఈ బహుమతి నీకు ఇవ్వాల్సిందే అని తనని కౌగిలించుకొని తన మెడ మీద ముద్దు పెడుతూ తన చీర కొంగుని గట్టిగా పట్టుకుని లాగడంతో తను గిర్రున తిరిగి కింద పడిపోయింది. బృంద రానా అలా చేయడంతో షాక్కి గురయ్యి బృంద తన ఎద మీద చేతులతో కప్పుకొని, ఏం చేస్తున్నారు మీరు, నాకు భయంగా ఉంది, ప్లీజ్ నన్ను వదిలేయండి అని తనను వేడుకుంటోంది. రానా తన గదిలో ఉన్న పచ్చబొట్టు వేసే మిషన్ తన చేతిలోకి తీసుకున్నాడు. అది చూసిన బృంద భయంతో మీరు దాంతో ఏం చేస్తున్నారు అంది. నువ్వు మర్చిపోలేని అందమైన బహుమతి ఇవ్వాలని స్వీట్ హార్ట్ అన్నాడు బృంద. అంటే అని అంది తనకు అర్థం కాక తన భుజం పట్టుకొని పైకి లేపి తనని గోడ కానించి తన భుజం మీద ముఖం పెట్టి, నీ కోమలమైన శరీరం మీద నా పేరు లిఖించాలని ఉంది స్వీట్ హార్ట్, అందుకే ఇది. బృందకి అర్థమైపోయింది తన పేరుని టాటూలా తన ఒంటిపైన వెయ్యాలని అనుకుంటున్నాడని. బృంద ఏడుస్తూ, రానా దయచేసి అలా చేయకు, అది చాలా నొప్పిగా ఉంటుంది అని అంటూ బ్రతిమలాడింది. రానాకి తగిన మత్తు ఎక్కువగా అయిపోయింది. తను నాకు నువ్వు చేసిన పనికి ఇక్కడ నా గుండెలో నొప్పిగా ఉంది. బృంద రానాని తొయ్యాలని చాలా ప్రయత్నిస్తోంది, కానీ తన వల్ల కావడం లేదు. రానా తన భుజం మీద ఉన్న జాకెట్ను గట్టిగా పట్టుకొని లాగడంతో అది ఒక పక్కకు చిరిగిపోయింది. బృంద రానా తాగిన మత్తులో ఏం చేస్తున్నాడో తనకు తెలియడం లేదు. తను అభితో సన్నిహితంగా ఉండడం రానా కోపానికి కారణమైందని బృందకు తెలుస్తోంది. రానా దయచేసి ఇలా చేయవద్దు, నేను ఇక ఎప్పుడూ అభిని కలవను, తనతో మాట్లాడను, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు, మరోసారి ఇలా జరగదని అరుస్తూ చెప్తోంది. రానా తన భుజం మీద ముద్దు పెడుతూ, హుష్ స్వీట్ హార్ట్, నువ్వు ఇలా అరిస్తే నొప్పిగానే ఉంటుంది, మౌనంగా ఉండు, తొందరగా అయిపోతుంది, కేవలం 5 నిమిషాలు అంతే కదా. బృంద భుజం మీద రానా అని పచ్చబొట్టు వేస్తాడు. అది చూస్తున్నప్పుడు బృంద ఎంత అరుస్తున్నా గింజుకుంటున్నా కూడా వదలకుండా తన రెండు చేతులు తన చేత్తో పట్టుకొని ఒక గోడ కానించి తన శరీరంతో బృందని అదిం పట్టుకొని ఒక చేత్తో టాటూ వేసేశాడు రానా. బృంద అరుపుతో ఆ గది మొత్తం కూడా దద్దరిల్లిపోయింది. కానీ రానా మాత్రం తను అనుకున్న పనిని పూర్తి చేశాడు. రానా పని పూర్తి చేసిన వెంటనే బృందని అలాగే పట్టుకొని మంచం మీదకి తోస్తాడు. తను అలా నొప్పిని భరిస్తూ ఏడుస్తూ ఉంది బృంద. రానాకి బృంద అలా ఏడుస్తూ ఉంటే తన ప్రాణం పోతున్నట్టుగా ఉంది. అయినా కానీ తన ముందు బయటపడకుండా బృంద జుట్టు పట్టుకొని తన వైపుకు తిప్పుకొని, స్వీట్ హార్ట్ ఇది చాలా చిన్నది అని తనని కౌగిలించుకొని తను ఎక్కులు పెడుతూ ఉంటే తన వెన్ను నిమురుతూ, కాసేపు ఓర్చుకో స్వీట్ హార్ట్, నీ నొప్పి తగ్గిపోతుంది అని తనను ఓదారుస్తున్నాడు. బృందకి తనని ఎలా అర్థం చేసుకోవాలో తెలియడం లేదు. రానాని చూస్తూ, నేను నిన్ను ద్వేషిస్తున్నాను రానా, చాలా అంటే చాలా ద్వేషిస్తున్నా నిన్ను. నిన్ను చూస్తుంటే నాకు అసహ్యంగా ఉంది. నాకు నిజం ఏంటి అని తెలుసుకోకుండా నీ ఇష్టం వచ్చినట్టుగా చేశావు. నిన్ను నేను ఎప్పటికీ క్షమించనని అక్కడ నుండి తన గదికి వెళ్ళిపోయింది రానాని తిట్టుకుంటూ. అలానే పడుకుంది బృంద. రానాకి చాలా బాధగా ఉంది బృందతో తను అలా ప్రవర్తించినందుకు. తను భరించిన నొప్పిని నేను కూడా భరించాలని తన గుండెల మీద బృంద అనే పేరుని టాటూలా తను కూడా బచ్చబొట్టులా వేసుకుంటాడు రానా. బృంద అప్పటి నుండి రానాకి కనిపించకుండా ఉండేది. తను ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాతే కిందకు వెళ్ళేది. రానా కూడా తనతో మాట్లాడకుండా తన పనిలో తను ఉండేవాడు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు రాత్రి రానా ఈత కొడుతూ ఉండగా అనుకోకుండా లాన్లోకి వెళ్ళిన బృందకి రానా అప్పుడు ఈత కొట్టి రిలాక్స్గా కుర్చీలో కూర్చొని కళ్ళు మూసుకున్నాడు. అక్కడ ఎవరూ లేరని బృంద వాకింగ్ చేస్తూ ఉంది. దగ్గరకు వెళ్ళాక అక్కడ రానా కళ్ళు మూసుకొని పడుకుని ఉండడం చూసి తిరిగి వెనక్కి వెళ్ళిపోవాలనుకుంది. కానీ తన చూపు రానా గుండెల మీద తన పేరు మీద నిలిచిపోయింది. కానీ తనను కదిలించకుండా, మీకు ఒకరి బాధ పెట్టడమే మాత్రమే తెలుసు అనుకున్నాను, కానీ ఆ బాధను అనుభవించడం కూడా తెలుసని అర్థమైంది. కానీ నా పేరుని టాటూ వేసుకున్న మాత్రాన మీ మీద నుంచి మంచి అభిప్రాయం మాత్రం కలగదు అని అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయింది. అలా రానా తన పేరుని గుండెల మీద పచ్చబొట్టు వేసుకోవడం గుర్తుకొచ్చి, ఆ రోజు నేను ఎంత వద్దని వారించినా బలవంతంగా మీరు నాకు మీ పేరుని టాటూ వేశారు. రానా బృందమొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని, నీ పట్ల నేను చాలా దారుణంగా ప్రవర్తించాను కదా స్వీట్ హార్ట్. నిన్ను చూసిన మొదటిసారి నువ్వు నాకు చాలా బాగా నచ్చేశావు. నీ అందానికి నేను ఫిదా అయిపోయాను. ఇక నీ అమాయకత్వం అంటే నాకు చాలా ఇష్టం. అందుకే అసలు ఆలస్యం చేస్తే నువ్వు నాకు ఎక్కడ దూరం అయిపోతావోనని తొందరగా పెళ్లి చేసేసుకున్నాను నిన్ను. మొదట్లో నువ్వు బాధపడుతూ ఉంటే తప్పు చేశానేమో అనే ఫీలింగ్ నాలో కలుగుతూ ఉండేది. నువ్వు అభితో కలిసి నా నుండి విడిపోతావన్న భయం నాలో కలిగింది. మా అమ్మలా నువ్వు కూడా మోసం చేస్తావనిపించింది. నేను తాగిన మత్తులో ఏం చేస్తున్నానో కూడా తెలియకుండా చేశాను. మత్తు వదిలిన తర్వాత తెలిసి నువ్వెంత బాధను అనుభవించి ఉంటావో అని అది నాకు కూడా తెలియాలని ఇలా నీ పేరు పచ్చబొట్టు వేసుకున్నాను. నా మీద ఉన్న ప్రేమను మీరు ఎప్పుడూ నాకు చెప్పలేదు. మీరంటేనే భయపడేలా ప్రవర్తించేవారు. మీ ప్రేమ నాకు తెలియడానికి చాలా సమయం పట్టింది. బృంద రానా ఒడిలో పడుకొని, నన్ను మీ దగ్గరకు తప్పించుకోవడానికి ఎంత దారుణంగా ప్రవర్తించారు. నిన్ను చూసిన వెంటనే నిన్ను ఫాలో చేయమని అమర్కి చెప్పాను. అప్పటి నుండి నిన్ను ఫాలో చేస్తున్నా. నువ్వు పని చేస్తున్నా నీ ఆఫీసుని కొన్నాను. కానీ నాకు నిన్ను ఎలా ఉచ్చులో వేయాలో తెలియలేదు. అందుకే ఆశ్రమాన్ని అడ్డుగా పెట్టుకొని నేను బెదిరించి పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. అందుకు మీ అమ్మని రహస్యంగా కలిసి విషయం అంతా చెప్పాను. తను కూడా నాకు సహాయం చేసింది. నీతో ఉన్న ఫ్రెండ్స్కి కూడా మన పెళ్లి జరిగిన తర్వాత విషయం అంతా చెప్పమని చెప్పాను. వారికి కూడా విషయం తెలిసి నీకు కాల్ చేయలేదు. నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు వారిని పిలిపించి మళ్ళీ చెప్పాను. తను ఇప్పటికీ మీకు స్నేహితురాలు, మీరు తనని కలవడానికి ఇంటికి కూడా రావచ్చు అని వాళ్ళతో నేను గట్టిగా చెప్పాను. వారు సార్ నిజం తెలిసిన తర్వాత మేడంని కలవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది అన్నారు. తను మీ ఫ్రెండ్, తనని మేడం అని పిలవకండి, తనకు తెలిస్తే బాధపడుతుంది. నేను చెప్పినప్పుడు తనని కలవడానికి ఒకరోజు ఇంటికి రావాలని చెప్పాను. బృంద, మీకు నిజం తెలిసి నాకు ఎందుకు చెప్పలేదు? నేను బృంద అని తెలిసినప్పుడు మన తొలి రాత్రి నైట్ ఎందుకు అలా చేశారు? అప్పుడు నా మీద చాలా కోపం ఉండేది నాకు. మన పెళ్ళైన తర్వాత కూడా నేనే బృందాన్ని చెప్పకుండా నేను మిత్రని అని అన్నావు కదా, ఆ కోపంతో అలా చేశాను. దాని తర్వాతైనా నువ్వు బయటపడతావేమో, ఒప్పుకుంటావేమో అనుకున్నాను. కానీ నువ్వు అలా మొండిగా ఉండేసరికి నేను కూడా అలానే చేస్తూ వచ్చాను. నీకు ఇష్టం లేకుండా నేను బలవంతంగా అను అని ఆ మాట చెప్పలేక రానా నోరు మూగబోయింది. బృంద తనని కౌగిలించుకొని ఏడుస్తూ, క్షమించండి, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. కానీ మీరు బాగుండాలనే ఇదంతా చేశాను. మీరు నన్ను బలవంతం చేసినప్పుడల్లా మీ మనసులో ఎంతగా బాధపడుతున్నారో నేను ఊహించగలను. కానీ నేను నిజం చెప్పకపోవడానికి ఒక కారణం ఉంది, అది మిత్రనే కదా అని అన్నాడు రానా. మిత్ర సేఫ్గా నా కిందే ఉంది స్వీట్ హార్ట్. బృంద రానా ఒడిలో నుండి లేచి, ఏంటి మీరు చెప్పేది, మిత్ర మీ దగ్గరుందా అని షాక్ అవుతూ అడిగింది రానాని. రానా బృందని వెనక నుండి కౌగిలించుకొని, అవును స్వీట్ హార్ట్, తను నా దగ్గరే ఉంది. తనకి ఒక మంచి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయిస్తున్నాను. తను తొందరలోనే కోలుకుంటుంది. బృంద, నిజమా, తను కోలుకుంటుంది కదూ? నా వల్లే తను ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉంది. నేను ఉండాల్సిన ప్లేస్లో తను ఉంది రానా. బృందని బెడ్ మీద కూర్చోబెట్టి, కూల్ స్వీట్ హార్ట్, రిలాక్స్ అవ్వు, ఇప్పుడు తను సురక్షితంగానే ఉంది. నాకు ఒక్కటి చెప్పు, అసలు ఆ రోజు ఏం జరిగింది? ఆ ప్రమాదం ఎలా జరిగింది? బృంద, తను నా ఆరోగ్యం బాగయ్యేంత వరకు తను నన్ను తన దగ్గర పెట్టుకున్నాడు. ప్రతిరోజు నా ముందుకు వచ్చి నన్ను ఏదో విధంగా భయపెడుతూనే ఉండేవాడు. నేను పూర్తిగా కోలుకున్న తర్వాత నన్ను అక్కడి నుండి వెళ్ళిపోమన్నాడు. నాకు అప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు. మీ దగ్గరికి రావాలని అనుకున్నా తను అది కనిపెట్టాడు. నేను మీ ఆయన దగ్గరకు వెళ్ళాలని నువ్వు అనుకుంటున్నావు కదా, నువ్వు వెళ్ళిన మరుక్షణం రానాని ప్రాణాలతో ఉండడు, చంపేస్తాను అని అన్నాడు. లేదు, నేను వెళ్ళను, ప్లీజ్ తననేం చెయ్యకు అని తనని ప్రాధేయపడడంతో, అయితే సరే నిన్ను ఏం చెయ్యను అని చెప్పాడు. బృంద, అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను నిన్ను చూస్తూనే ఉంటాను. నా మనుషులు నిన్ను కాపలా కాస్తూనే ఉంటారు. నా కళ్ళు కప్పి రానా దగ్గరికి వెళ్ళాలని చూడకు అన్నాడు. నేను వెళ్ళనని చెప్పిన తర్వాతే తను నన్ను అక్కడి నుంచి వదిలాడు. నేను అక్కడి నుండి వస్తున్నప్పుడు తనని అడిగాను, అసలు నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావు ఇలా, నీ మొహాన్ని కూడా చూపించకుండా నన్ను దాచాల్సిన పని ఏముంది అని. తను నవ్వుతూ, నువ్వు ఇలా అడుగుతుంటే చాలా అందంగా కనిపిస్తున్నావు స్వీట్ హార్ట్ అన్నాడు. బృంద కోపంగా, హే ఇంకోసారి నన్ను అలా పిలవకు, అలా ఇంకోసారి నన్ను పిలిచావో చంపేస్తా అని గట్టిగా తన మీద అరిచేశాను. తను నా చెంప మీద గట్టిగా కొట్టాడు. రానాకి చాలా కోపంగా ఉంది. తనని కొట్టాడు అనగానే తను పిడికిలు బిగించి, తను నిన్ను కొట్టాడా అని అన్నాడు. బృంద, హా అవును, చాలా గట్టిగా కొట్టాడు. అయినా నేను భయపడలేదు. రానాకి నేను బతికున్నానని తెలిస్తే మరుక్షణమే నేను ఎక్కడున్నానో తను నన్ను తీసుకొని వెళ్ళిపోతాడు. నన్ను తనకి ఇన్ని రోజులు దూరం చేసినందుకు నువ్వెక్కడున్నా వెతికి పట్టుకొని మరీ నిన్ను చంపుతాడు, గుర్తుపెట్టుకో అని అన్నాను. తను నా జుట్టు పట్టుకొని నా మొహానికి దగ్గరగా తన మొహం పెట్టి, ఎందుకు అని అడిగావు కదూ, ఇప్పుడు చెప్తున్నా విను. నీకోసం, కేవలం నీకోసం మాత్రమే ఇదంతా చేశాను. నాకు నువ్వు కావాలి, నీతో జీవితం కావాలి. రానాని నీ నుండి దూరం చేయాలి అని దాడి ప్లాన్ చేశాను. కానీ తన వ్యాపార శత్రువులు తనని చంపాలనుకుంటున్నారు. ఇది కరెక్ట్ టైం అని నిన్ను షూట్ చేసి చనిపోయావని అందరినీ నమ్మించేలా చేశాను. ఇప్పుడు నిన్ను వదలడానికి కూడా ఒక కారణం ఉంది. అదేంటో తెలుసా? నిన్ను ఎక్కువ రోజులు బంధించి ఉంచడం నా వల్ల కాదు. అందుకనే నువ్వు ఇలా బాధపడడం నాకు కూడా కొంచెం కష్టంగానే ఉంది. అందుకే నిన్ను వదిలేస్తున్నా. కానీ సంబరపడిపోకు. సరే, ఒక సంవత్సరం తర్వాత నిన్ను పెళ్లి చేసుకుంటాను. అది నీకు ఇష్టం ఉన్నా లేకున్నా. నువ్వు బయటకు వెళ్ళిన తర్వాత ఏం చేయాలని నీకు నా మనుషులు చెప్తారు. నేను చెప్పిన దాని గురించి బాగా ఆలోచించు. రానాని కలవాలన్న ఆలోచన వచ్చినా కూడా తనని చంపేస్తా అని నన్ను బెదిరించి నన్ను ఎప్పటికప్పుడు తన మనుషులతో కనిపెట్టమని చెప్పేవాడు. తను చెప్పినట్టుగా నాకు ఒక సంస్థలో ఉద్యోగం చూశాడు. నా గుర్తింపు మార్చి నన్ను ఎవరూ గుర్తుపట్టకుండా మొహానికి స్కార్ఫ్ కట్టుకోమని చెప్పేవాడు. తప్పక తను చెప్పిన పనులన్నీ చేయడానికి ఒప్పుకున్నాను. తను చెప్పినట్టు చేసేదాన్ని. కానీ కొన్ని రోజుల తర్వాత తను నాకు మళ్ళీ కనిపించకుండా పోయాడు. ఇప్పుడు మీ దగ్గరికి రావాలనుకుని చూశాను. కానీ తన మనుషులు నన్ను ఫాలో చేస్తూ ఉండేవారు. వారిని దాటుకుని రావడం చాలా కష్టం అనిపించింది నాకు. అలా ఒక సంవత్సరం గడిచిపోయింది. తను చెప్పిన విధంగా నన్ను పెళ్లి చేసుకోవాలని ట్రై చేశాడు అతను. అప్పుడు తన నుండి పారిపోతున్న టైంలో నేను అనుకోకుండా బాగా జనాలు తిరుగుతున్న ఒక స్థలంలోకి వెళ్ళి తనకి కనిపించకుండా దాక్కున్నా. అప్పుడు నిజంగా నేను చనిపోయినా బావుండు అనిపించింది. తను నన్ను బలవంతంగా పెళ్లి చేసుకోవాలని, నా మెడలో తాళి కట్టాలని తెగ ప్రయత్నం చేశాడు. తన నుండి చాలా కష్టంగా తప్పించుకున్నా. అలా 2 రోజులు తన కంటికి కనిపించకుండా తప్పించుకు తిరుగుతున్న టైంలో తన మనుషులు నన్ను చూసి నా వెంటపడ్డారు. తనకి ఫోన్ చేసి చెప్పడంతో తను కూడా వచ్చాడు. అప్పుడే అని చెప్పడం ఆపి బృంద రానాని పట్టుకొని గట్టిగా ఏడుస్తోంది. రానా, అప్పుడు ఏం జరిగింది అని అడిగాడు. బృంద ఏడుస్తూ తన నుండి తప్పించుకొని 2 రోజులు బయట తిరిగాను. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. నా దగ్గర డబ్బులు కూడా లేవు. 2 రోజులు ఫుడ్ కూడా లేకుండా నీళ్లు తాగి గడిపేశాను. మొహానికి ముసుగు వేసుకొని మిమ్మల్ని కలవాలని మీ దగ్గరకు బయలుదేరాను. అప్పుడే నేను మిత్రని చూశాను. అజయ్తో తను చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళిద్దరూ నవ్వుతూ మాట్లాడుకుంటూ వస్తున్నారు. నేను తనను చూసి షాక్ అయ్యాను. అచ్చం తను నాలాగానే ఉంది. తను మా ఇద్దరి పోలికలు కూడా ఒక్కటిగానే ఉన్నాయి. అది ఎలా సాధ్యమని ఆలోచిస్తూ ఉన్నా తను నా ముందు నుండే వెళ్ళింది. తను నాలాగే ఉంది. అంటే తను ఈ అమ్మాయిని చూస్తే నేనే అనుకుని చంపేస్తాడు. కాదు, అలా జరగకూడదు, అలా జరగకుండా ఆపాలి అని తన ముందుకు వెళ్తూ ఉండగా ఒక కారు ఫాస్ట్గా వచ్చి తగిలి తనని గుద్దేసి ప్రమాదంలో పడేసి వెళ్ళిపోయింది. అంతా కూడా క్షణాల్లో అలా జరిగిపోయింది. తను నా కళ్ళ ముందే రక్తపు మడుగులో పడి కొట్టుకుంటూ ఉంది. అది చూసి నాకు చాలా భయం వేసింది. మిత్ర అని అరుస్తూ అజయ్ వచ్చాడు తన దగ్గరకు. ఎవరో అంబులెన్స్ కాల్ చేయడంతో అది రాగానే వెంటనే తనని అందులో హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉండగా నేను కూడా తన వెనుకే వెళ్ళాను. అజయ్ మిత్ర చేతికి పట్టుకొని ఏడుస్తూ ఉన్నాడు. తన స్పృహలో లేదు. అజయ్ భుజం మీద చెయ్యి వేసి తనకి ఏం కాదు అని మాత్రమే చెప్పగలిగాను. అంతకు మించి నాకు ఏం చెప్పాలో తెలియలేదు. హాస్పిటల్ రాగానే తనని వెంటనే థియేటర్కి తీసుకెళ్లి ఆపరేషన్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. అజయ్ బిల్లు చెల్లించి డాక్టర్ ఇచ్చిన ఫారం నింపి అక్కడే ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. నేను తనకు కొంచెం దూరంలో కూర్చొని ఆ అమ్మాయికి ఏం కాకూడదని దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నాను. ఒక 5 గంటల తర్వాత డాక్టర్ వచ్చి ఇప్పుడు ఆమె ఓకే, కానీ తలకి బలమైన దెబ్బ తగలడం వల్ల తను కోమాలోకి వెళ్ళారు అని చెప్పాడు. అజయ్ తను ఉన్న చోటే కుప్పకూలిపోయాడు. నేను తన దగ్గరకు వెళ్ళి క్షమించండి నన్ను, ఈ ప్రమాదం నా వల్లే జరిగింది అని చెప్పేసరికి తనున్న ప్లేస్లో నేనుండాలి, ఇందుకు కారణం నేనే అని ఏడుస్తూ తను తొందరలోనే కోలుకుంటుందని అతనికి ఓదార్చాలి అని అనుకున్నాను. కానీ ఎలా నా వల్లే తను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి ఈ పరిస్థితిలో ఉంది అని తలుచుకున్నప్పుడల్లా బాధగా అనిపించింది. అజయ్, అసలు ఎవరు మీరు? మీ వల్ల తను ఇలా ఉంది అంటే మిమ్మల్ని అనుకుని వాళ్ళు చంపాలనుకున్నారా, అంతేనా అని అడిగాడు. బృంద అజయ్ చేయి పట్టుకొని ఎవరూ లేని చోటుకు తీసుకెళ్ళి, దయచేసి నేను చెప్పేది ఒక్కసారి వినండి, తను ఇలా ఉందని తెలిస్తే తప్పకుండా తనని చంపేస్తారు. అజయ్, ఏ అసలు ఎవరు నువ్వు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? తనకి ఎవరు లేరు, తను ఒక అనాథ, తనని ఎందుకు చంపాలనుకుంటారు? తనకి ఉన్నది నేనే, మేము తొందరలోనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, కానీ ఇంతలో ఇలా జరిగిపోయింది. బృంద, మీ ఇంటి పేరు కూడా నాకు తెలియదు, కానీ ఇప్పుడు తను చాలా ప్రమాదంలో ఉంది, తనని ఇప్పుడు వెంటనే ఇక్కడ నుండి ఇంకో ప్లేస్కి తీసుకెళ్ళాలి. ఇంతకంటే నేను ఇంకెక్కువ ఏం చెప్పలేను మీకు, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి. డాక్టర్తో మాట్లాడి తనని వెంటనే ఇక్కడ నుంచి తీసుకెళ్ళండి అని చెప్పాను. అజయ్ తన చేతిని విడిపించుకొని, నీకేమైనా పిచ్చా? తన కోమాలో ఉంది, తనకి ఇప్పుడు చికిత్స చాలా అవసరం, ఇలాంటి పరిస్థితుల్లో తనని ఎక్కడికి తీసుకొని వెళ్ళాలి? అసలు నువ్వు చెప్పింది నేను ఎందుకు చెయ్యాలి, అది చెప్పు ముందు అని అన్నాడు కోపంగా. అజయ్ని చెంప మీద కొట్టింది బృంద కోపంగా. తను చెప్పిన మాట వినకుండా అతను ఏదేదో మాట్లాడుతున్నాడని, కానీ తను అలా చేస్తుందని అజయ్ అనుకోలేదు. కోపం, బాధ, అసహనం అన్నీ కలిపి అజయ్ని గట్టిగానే కొట్టింది బృంద. అది ఊహించని తను, హేయ్ నన్నే కొడతావా అని అంటూ అరవబోతున్న అతన్ని కొట్టడం కాదు చంపుతాను జాగ్రత్త, అసలు నేనెవరో తెలుసా నీకు? రానా పేరు విన్నావా ఎప్పుడైనా నువ్వు? రానా ప్రతాప్ వర్మ, తన భార్యను నేను. నేను ఒక ప్రాబ్లంలో ఉన్నాను, దాని నుంచి తప్పించుకుని ఇలా ముసుగు వేసుకొని తిరుగుతున్నా. అజయ్ని డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్ళాను. నేను చెప్పింది చెయ్యి, లేదంటే తను నీకు ప్రాణాలతో దక్కదు. ఎందుకు ఇలా చెప్తున్నానో అర్థం చేసుకో. వెంటనే తనని ఇక్కడ నుండి తీసుకెళ్ళాలి ప్లీజ్. నేను నీకు అంతా చెప్తాను అజయ్. డాక్టర్తో మాట్లాడి ఒప్పించు. మిత్రని ఎవరికీ తెలియని ప్లేస్కి తీసుకెళ్లి చికిత్స చేస్తున్నాడు. బృంద అనుకున్న విధంగా తన మనుషులు హాస్పిటల్కి వచ్చారు. తను అక్కడ లేదని తెలిసి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయే వరకు అక్కడే ఉన్న బృంద వెంటనే అజయ్ దగ్గరికి వెళ్ళి, చాలా పెద్ద ప్రమాదం తప్పింది, లేదంటే ఊహించటానికి కూడా అసలు కష్టంగా ఉంది. అజయ్, ఏం జరిగింది? అసలు మిమ్మల్ని వాళ్ళు ఎందుకు చంపాలని అనుకుంటున్నారు అని అడిగాడు. దానికి బృంద తను ముసుగు తీసి అజయ్ ముందు నిల్చుంది. తనని చూసి అజయ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. నువ్వు మీ మిత్రలా ఉన్నావు అని అంటూ ఉంటే బృంద, నేను కూడా నీలానే షాక్ అయ్యాను మొదట మిత్రని చూసి తేరుకున్నాను. వెంటనే తనని కాపాడాలని నేను రాబోయాను. కానీ ఇంతలోనే నా కళ్ళ ముందే వాడు మిత్రని చూసి నేనే అనుకొని తనకి అచ్చం నాలాగే ఉంది కదా, అందుకే ఇలా చేశాడు. తనని చూసి నన్ను అనుకొని ఇలా చంపడానికి ప్రయత్నించాడు. నా వల్లే తను ఇప్పుడు ఇలా ఉంది. అందుకు కారణం నేనే అని తెలిసినప్పుడు ఇంకా బాధగా అనిపిస్తోంది అంది బృంద. బృంద మిత్ర ఒకేలా ఉండడం అజయ్కి ఒకంత షాక్గా అనిపిస్తోంది. నీ పేరు అని అడిగింది. అజయ్ నా పేరు. నేను మిత్ర ప్రేమించుకుంటున్నాం. తను ఒక అనాథ. తన అల్లరి అమాయకత్వం నచ్చి తనని ప్రేమించాను. మా ఇంట్లో మా పెళ్ళికి ఒప్పుకోలేదు. నేను విడిగా ఉన్నా. ఇంకో ఒక నెలలో మా పెళ్ళి. కానీ ఇంతలో ఇలా అని బాధపడుతున్నాడు అజయ్. బృంద అజయ్ మీ నాకు గురించి చెప్పాలి అని తను ఎందుకు ఇలా ఉందో అంతా చెప్పింది అజయ్కి. ఇప్పుడు రానాని కలవచ్చు కదా మీరు అని అడిగాడు. లేదు, నేను కొన్ని రోజులు మిత్రలా తన స్థానంలో ఉంటాను, తను కోలుకునే వరకు. రానా ప్రాణాలకు కూడా ప్రమాదం ఉంది. తను ఎలా ఉండేది, తన స్నేహితురాలు, తన గురించి మొత్తం నాకు చెప్పు, నేను తనలా కొన్ని రోజులు ఉంటాను అని అంది బృంద. రానాకి ఇది జరిగింది అని మొత్తం చెప్పింది. అందుకే నేను మీకు దూరంగా ఉన్నానని చెప్పింది బృంద. రానాకి జరిగింది చెప్పిన తర్వాత నిన్ను ఇంత భయపెట్టిన వాడిని అంత తేలిగ్గా వదిలిపెట్టను. తను నిన్ను సొంతం చేసుకోవాలని, బలవంతంగా నిన్ను పెళ్లి చేసుకోవాలని చూశాడు కదా, దానికి తగిన ప్రతిఫలాన్ని అతనికి అందిస్తాను అన్నాడు రానా కోపంగా. కథ ఇంకా ఉంది. అసలు ఆ ముసుగు మనిషి ఎవరు? ఎందుకు రానాని చంపాలనుకున్నాడు? బృందను పెళ్లి చేసుకుని టార్చర్ పెట్టాలని ఎందుకు అనుకున్నాడు? అసలు వీళ్ళిద్దరికీ అతను తెలిసిన మనిషేనా లేకపోతే మరొక వ్యక్తా? మరి మిత్ర పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది? తను బ్రతికి అజయ్ని పెళ్లి చేసుకుంటుందా లేదా? మరి బృందా రానాలు తిరిగి తమ జీవితంలో సంతోషంగా ఉంటారా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.